కార్తీక పౌర్ణమి ఈ రోజున కేదారేశ్వర వ్రతం నోచుకుంటే, కార్తీక పౌర్ణమి రోజున కేదారేశ్వర వ్రతం నోచుకుంటే సిరి సంపదలకు, అన్న వస్త్రాలకు లోటుండదని పురోహితులు చెబుతున్నారు. మర్రి పండ్లను బూరెలుగా, మర్రి ఆకులను విస్తర్లుగా పెట్టి పూజలు చేయటం పురాతన కాలం నుంచి సంప్రదాయంగా వస్తుంది. మహిళలు, పురుషులనే భేదం లేకుండా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. ఈ వ్రతాన్ని ఆచరించే భక్తులు ఇంటిల్లిపాది ఉపవాసాలుండి శివుడిని ధ్యానిస్తారు. పరిశుభ్రమైన నీరు, ఆవు పాలు, చెరుకు, కొబ్బరికాయలు, తమలపాకులు, పువ్వులతో పూజలు చేసే కర్పూర నీరాజనం చేస్తారు. అనంతరం నక్షత్ర దర్శనం చేసుకొని స్వామికి నివేదించిన వాటినే ప్రసాదంగా తీసుకోవాలి. కార్తీక మాసంలో కొన్ని ప్రాంతాల్లో నవగ్రహ దీపాల నోముగా నోస్తారు. ఈ నోములో ముందుగా గణపతి ఆరాధన చేసి, తరువాయి శివలింగార్చన చేసి, నవధాన్యాలను కొద్ది కొద్దిగా తీసి వాటిపై వేస్తూ దీప ప్రమిదల నుంచి ఓం నమ శివాయ మంత్రాన్ని 108 సార్లు స్మరిస్తారు. తరువాత అమ్మవారికి సంబంధించిన స్తోత్ర పారాయణ చేసి తొమ్మండుగురు బ్రాహ్మణులకు ఆ దీపాలను దానం ఇస్తారు. దానం చేసేటప్పుడు యథాశక్తి నిండు మనస్సుతో ఇవ్వాలి. ఈ నోము శుభ తిథులలో సాయంత్రం వేళల్లో మాత్రమే జరగాలి. నోము అనంతరం అక్షతలను గృహం ఈశాన్య భాగంలో కొద్దిగా చల్లి కుటుంబంలో అందరి శిరస్సుపై చల్లుకోవాలి. ఇది సర్వం రక్షాకారకంగా కుటుంబాన్ని కాపాడుతుందని పురోహితులు చెబుతున్నారు. కేదారేశ్వర వ్రతం వెన్నెల పూలతో పున్నమి పూజలు ఈ నెల కార్తీక పౌర్ణమి రోజున కార్తీకం నమో మాసః నదేవ కేశపాత్పరం నచవేద సమం శాస్త్రం నా తీర్థం గంగా యాస్యామం. కార్తీకానికి సమమైన మాసం, శ్రీ మహావిష్ణువుతో సమానమైన దైవం, వేదంతో సమానమైన శాస్త్రం, గంగతో సమానమైన తీర్థం లేవు. స్కాంద పురాణం. కార్తీక మాసం 30 రోజులు చేసే పూజలతో జన్మ జన్మల పాపాలు పటాపంచలవుతాయని నమ్ముతారు. ఇందులో అత్యంత పవిత్రమైన దివ్యమైన రోజు కార్తీక పౌర్ణమి. ఈ పర్వదినాన్ని అనేక పేర్లతో పిలుస్తారు, అనేక సంప్రదాయాలతో నిర్వహించుకుంటారు.
త్రిపుర పౌర్ణమి. ఈ పర్వదినం వెనక ఓ ఆసక్తికరమైన కథను వివరిస్తారు. త్రిపురాసురులైన తారకాక్షుడు, కమలాక్షుడు విద్యున్నతి సంహార బాధ్యతను పరమేశ్వరుడు తీసుకుంటాడు. భూమి రథంగా మారితే సూర్యచంద్రులు దానికి చక్రాలుగా, నాలుగు వేదాలు గుర్రాలుగా, శాస్త్రాలు కళ్ళెపు తాళ్లుగా మారాయి. దాన్ని అధిరోహించిన నీలకంఠుడు మందిర పర్వతాన్ని ధనస్సుగా ధరించాడు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు బాణంగా రూపుదాల్చాడు. పరమేశ్వరుడు ఒకే ఒక్క బాణంలో త్రిపురాలను ధ్వంసం చేసి అందులోని అసురులను అంతం చేశాడు. త్రిపురాసుర సంహారం జరిగిన రోజే త్రిపుర పౌర్ణమిగా మారిందని పురాణ గాథ. ఆ రోజు శివుణ్ణి అభిషేకించడంతో పాటు మారేడు, జిల్లేడు పూలతో పూజిస్తారు. దీపోత్సవం. ఈ మాసంలో దీపానికి అత్యంత ప్రాధాన్యం ఉంది. మాసమంతా ఇరు సంధ్యల్లో ఇంటి ముందు ద్వారానికి ఇరువైపులా దీపాలను వెలిగిస్తారు. అన్ని రోజుల్లో ఇలా చేయని వారు కనీసం పౌర్ణమి నాడు దీపాలు వెలిగించాలని శాస్త్రవచనం. ఉసిరికాయలపై ఆవు నీతితో తడిపిన బొత్తులను ఉంచి దీపాలను వెలిగించడం మంచిదని చెబుతారు. అరటి దొప్పల్లో కానీ ఆకుపై కానీ దీపం ఉంచి నదుల్లో వదులుతారు. ఏకసర్వాదానాని దీపదానం తదైకతః. అన్ని దానాలు ఒక ఎత్తైతే దీపదానం మరో ఎత్తని చెబుతారు. దీపదానం చేసేవారు పైడి పత్తితో స్వయంగా ఒత్తులు చేసుకుని గోధుమ పిండితో ప్రమిదన చేసుకుని అందులో ఆవు నేతితో దీపాన్ని వెలిగించి పండితుడికి దానం చేస్తారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.